ఏమో జగన్మోహన్ రెడ్డి గారు క్యారెక్టర్ గురించి ఇంత పెద్ద చెప్తున్నారు ఇంకో పక్క నేనేమో అసలు జగన్మోహన్ రెడ్డి గారు క్యారెక్టర్ అంటే ఏమిటో అన్న పదానికి అర్థం కూడా మర్చిపోయారు కాబోలు అని నేను అనుకున్నాను బట్ నిజంగా ఆలోచన చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు మీ క్యారెక్టర్ ఏమిటి ఒకసారి మీరే ఆలోచన చేసుకోండి ఒక పక్క సాయిరెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కోరిక భిన్నంగా నన్ను అబద్ధం చెప్పమంటున్నారు నాకు వీలు కాదు నన్ను వదిలేయండి అని బ్రతిమాలుగుకుంటున్నా మీరు ఒప్పుకోకుండా అబద్ధం చెప్పమని ఒత్తిడి చేశారు ఇది జగన్మోహన్ రెడ్డి గారి గొప్ప క్యారెక్టర్ అమ్మకు అన్ని విషయాలు తెలుసు విజయమ్మ గారికి అన్ని విషయాలు తెలుసు నా పరువు పోతుంది నేను అబద్ధం చెప్తే నన్ను వదిలేయండి అని సాయిరెడ్డి గారు ప్రతిమాలుకుంటున్నా ఏదో అబద్ధాలు చెప్పాల్సిందే అని వర్తింజు చేయడం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నతమైన క్యారెక్టర్ నలభై నిమిషాల పాటు ఏ అబద్ధం ఎలా చెప్పాలి అని ఆయన డిక్టేట్ చేశారట ఈయన రాసుకున్నారట ఏ అబద్ధాన్ని ఎంత అందంగా చెప్పాలి అని ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి డిక్టేషన్ ఇచ్చారట ఇది జగన్మోహన్ రెడ్డి గారి మహోన్నతమైన క్యారెక్టర్ ఏం చెప్పమంటారు రాజశేఖర్ రెడ్డి గారి ఇద్దరు బిడ్డలకు అన్ని ఆస్తులలో సమాన వాటా ఉండాలి అన్నది రాజశేఖర రెడ్డి గారి కోరిక అని జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన భార్య గారికి తెలిసిన విషయమే అయినా కూడా సొంత తల్లి అయినా విజయమ్మ గారి మీద కేసు పెట్టారు తన సొంత చెల్లి బిడ్డలు అంటే తన సొంత మేనల్లుడు మేనకోడలు ఆస్తి కాజేయాలని తన సొంత మేనల్లుడు మేనకోడలు ఆస్తి కాజేయాలని కుట్రల పన్ని ఇంత దిగజారిపోయారో జగన్మోహన్ రెడ్డి గారే ఆత్మ పరిశీలన చేసుకోవాలి